పోటీలో ఉన్నాయి. గట్టిగా క్లాస్ రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ ముప్పై ఐదు సెకండ్ల పిల్లలు పూర్తి చేసుకున్నాయి. పిలవలి రంగనాథ స్వామి ఆశలతో ఆముదాల వెంకట్రాముడు గారు, ఊపిచెర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి పోటీలో ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ల్యాండ్ ఆర్డర్ పోలీసు వారికి కూడా సదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం సార్ మీకు కూడా.
పెద్దయినా ఓ పెద్దయినా ఆ పక్క ఉండు.
కేకలు కేరింతలు. అటు చివర కానీ ఇటు చివర కానీ లైన్ టచ్ అంటే రాడ్డు తీసి రాడ్డు వేయాలా.
నా సురేష్ అన్న.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆముదాల వెంకట్రాముడు గారు ఊపిచెర్ల రెండో జత వారు సిద్ధంగా ఉండాల. జతకు ఐదు నిమిషాలు సమయం ఉండగానే ఖాళీ కట్టాలి, ఆలస్యం చేయరాదు. దూదేకుల లింగమయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి. స్వామి ఆశ్రత దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. బసవ బాహుబలి బల్లాల దేవ కేక ఆహాహా. విజిల్స్ రావాలా, కేకలు రావాలా? నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక ఆహాహా.
ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. జత అయిపోయిన వెంటనే జత రావాలా? కిషోరు చాలా లావేటేస్తున్నావు. కేక! ఆహాహా. ఆహాహా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆముదాల వెంకట కేకలు. చివరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఇవాళ మరి పోరాడాలా చివరి రిజల్ట్స్ రావాలా, కేకలు రావాలా?
ఏం రాలే.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలుగా
ఒక తూరు సిగ్నల్.
పెట్రోల్ లేకపోయినా మంట మండాలా? ఊపిచర్ల వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా. రెండో జత వారు బయలుదేరి రావాలా? రెండో జత వారు కాడి కట్టాలా? కేకలు కేరింతలు. రెండో జత వారు కాడి కట్టాలి, ఆలస్యం కాదు. వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా? ఆహాహా ఆహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా కేక! ఆహాహా. రానున్న రెండో జత వారు ఖాళీ కట్టాలా, ఆలస్యం ఏరాదు. రెండో జత వారు ఖాళీ కట్టాలా, రండన్న. కేక! ఆహాహా.
ఆహాహా. ఆహాహా. ఆ! ఆహాహాహా. కేక. ఆహాహాహా. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆముదాల వెంకట్రాముడు గారు ఊపిచర్ల వారి యూట్యూబ్ లోకి వెళ్లి సిబిఎల్ ఒంగోలు బుల్స్ అని టైప్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో తిలకించవచ్చు. కేక. ఆహాహాహాహా. కేక. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు. కేక. ఆహాహాహాహా. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆముదాల వెంకట్రాముడు గారు ఊపిచర్ల మధ్యత పోటీలో ఉన్నాయి. కేక. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా? ఆహాహాహా. నాలుగు నిమిషములు ఉన్నది. సమయము నాలుగు నిమిషాలు. కేక. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు అనంతపురం జిల్లా మధ్యత పోటీలో ఉన్నాయి. ఆహాహా. కేక. విజిల్స్ రావాలా, కేకలు రావాలా? ఆహాహా.
సమయం మూడు నిమిషములు ఉన్నది. సమయము మూడు నిమిషములు ఉన్నది. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆముదాల వెంకట్రాముడు గారు ఊపిచెర్ల వర్జత పోటీలో ఉన్నాయి. కేక. ఆహాహాహాహా. ఇరవై సెకండ్లు,
మనం ఏం చేయలేం బ్రో, సిగ్నల్ ప్రాబ్లం చాలా ఉంది ఇక్కడ.
పది సెకండ్లు, పది సెకండ్లు. స్వామి ఆశ్రతో ఆముదాల వెంకట్రాముడు గారు ఊపిచెర్ల గ్రామం గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం ఐదు వేల రెండు వందల యాభై నాలుగు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
వేరే ఇరిగిపోతుంది, ఇరిగిపోయా.
దయచేసి పది పది కేజీల కింద.